Hi friends, welcome back to VIDDU'S world. ఈ వీడియో ద్వారా నేను మీకు ఇవ్వబోయే మోటివేషన్ ఏంటంటే, మనందరికీ మన లైఫ్ మీద మనకు ఓ క్లారిటీ ఉండాలి. మనకు ఏం కావాలి, వాటిని ఎలా సాధించుకోవాలి, ఎలాంటి ప్రిన్సిపల్స్ని పాటించాలి అనేది మనకు తెలిసి ఉండాలి. షార్ట్ కట్స్, చీట్ కోడ్స్ లాంటివి లైఫ్లో సక్సెస్ని ఇవ్వలేవని తెలుసుకోవాలి. I mean, ఒకణ్ణి మోసం చేసి మనం ఎదుగుదామనుకుంటే అది నిజమైన సక్సెస్ కానే కాదు. దీన్నే కాస్త డీటెయిల్గా చెప్పాలంటే, మానవ మనుగడ మొదలైన నాటి నుండి నేటి వరకు మనిషి ఆలోచన విధానంలో అనేక మార్పులు వచ్చాయి. మొదట్లో ఆకలి తీరితే చాలనుకున్నాడు. తర్వాత ఉండడానికి గూడు, ఒంటి మీద బట్ట ఉంటే చాలనుకున్నాడు. ఈ కోరికల చిట్ట నెమ్మది నెమ్మదిగా ఆస్తులు కూడబెట్టడం వరకు వచ్చింది. ఇక ప్రస్తుత పరిస్థితిని విశ్లేషిస్తే జీవితం అంటే కేవలం ధనం, ఆస్తులు సంపాదించడం మాత్రమే అన్నట్లుగా తయారయ్యింది. అది కూడా ధర్మ అధర్మాలతో సంబంధం లేకుండా మంచి చెడు అని విశ్లేషించే జ్ఞానాన్ని విస్మరించి దురాశకి లొంగిపోతున్నాడు. జీవితంలో మనిషి చేసే ప్రతి పనికి ప్రత్యక్షంగానో పరోక్షంగానో జ్ఞానమే ఆధారం. చెడ్డ పనులు చేయడం చాలా సులభం, మంచి చేయడమే కష్టం. సులభమైనా సరే చెడ్డ పనులు చేయడం మంచిది కాదని తెలుసుకోవడమే జ్ఞానం. కొన్ని చెడ్డ పనులు చేయడం వల్ల తాత్కాలికంగా లాభం పొందినా చివరకు దుఃఖమే కలుగుతుందని గ్రహించాలి. అలా కాకుండా ఎటువంటి సందర్భం ఎదురైనా ప్రలోభాలకు లొంగిపోకుండా తప్పు చేయకూడదు, ఒకరిని బాధ పెట్టొద్దు, అవినీతికి పాల్పడొద్దు అనే గొప్ప నిర్ణయాన్ని తీసుకోవడానికి జ్ఞానం ఉపయోగపడుతుంది. జీవితం ఓ యుద్ధం. యుద్ధంలో దిగినవారు యుద్ధనీతి పాటించాలి చివరిదాకా. మరణమే ఎదురుగా నిలబడిన యుద్ధ నీతిని విడిచిపెట్టకూడదు. అత్యాశతో ధర్మం అధర్మాలను లెక్క చేయకుండా నీతి నిజాయితీలను విస్మరించి పరులను బాధపెట్టి అక్రమంగా ఆర్జించిన ఆస్తులు చివరిదాకా సుఖాన్ని ఆనందాన్ని కలిగించలేవన్నది అక్షరాలా సత్యం. ఛత్రపతి శివాజీ ఎన్నో యుద్ధాలు చేశాడు. కానీ ఎప్పుడూ యుద్ధనీతిని విడిచిపెట్టలేదు. స్త్రీల జోలికి పోలేదు. సామాన్య ప్రజలను ఇబ్బందులకు గురి చేయలేదు. ఇది సంస్కారంతో కూడిన జ్ఞాన సంపద. నిజమైన జ్ఞానం మనిషిని ఎప్పుడూ ఉన్నత శిఖరాల దిశగా నడిపిస్తుంది. జ్ఞానం ఎప్పుడూ హంగులు ఆర్భాటాల జోలికి పోకుండా యథార్థానికి దగ్గరగా ఉంటుంది. ఉన్నది ఉన్నట్లుగా చూపించే ఓ దీపమే జ్ఞానమంటే. మంచి చెడుల విచక్షణకు జ్ఞానమే మొదటి సోపానం.
మంచి చెడులు మనిషిని నిరంతరం ప్రభావితం చేస్తూనే ఉంటాయి. పండ్ల బుట్టలో నుండి నాణ్యమైన పండ్లను ఎంచుకుంటామో అలాగే జీవితంలో మనకు మేలు చేసే మంచినే ఎంపిక చేసుకోవాలి. మనిషి జీవించడానికి అనేక మార్గాలున్నాయి. కానీ ఎటువంటి మార్గాన్ని మనం ఎంచుకుంటామనేది మన ఆలోచన సరళిపై ఆధారపడి ఉంటుంది. సేవా మార్గాన్ని ఎంచుకున్న మదర్ తెరిసా విశ్వవిఖ్యాతగా నిలిచారు. దొంగతనమే వృత్తిగా ఎంచుకునే వ్యక్తి జైలు పాలవుతాడు. వెలుతురు లేని దారిలో ప్రయాణం అగమ్యగోచరం. అలాగే జ్ఞానం లేని మనిషి మనుగడ అర్ధరహితం. ఎవరైతే వారికి ఏం కావాలో, ఏ మార్గంలో నడవాలో తెలుసుకునే జ్ఞానం కలిగి ఉంటారో వారు అత్యంత సంపన్నులుగా కీర్తించబడతారు. జీవితంలో విజయం, పేరు ప్రతిష్టలు సాధించి తీరుతారు. ఇంకా సింపుల్గా చెప్పాలంటే మన మొబైల్లో సాఫ్ట్వేర్ని ఎప్పటికప్పుడు ఎలాగైతే అప్డేట్ చేస్తామో ప్రస్తుత పరిస్థితులకు అనుగుణంగా మన తెలివితేటల్ని అభివృద్ధి చేసుకుంటూ ఉండాలి. అప్పుడే అసలైన సక్సెస్ని పొందుతాం. సర్వేజన సుఖినో భవంతు.